హామీలు అమలు కావడం లేదంటూ అధికార పార్టీ ఎమ్మెల్యేను నిలదీశారు వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ మండల ప్రజలు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ యాత్రలో పాల్గొన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నాగరాజును హామీలపై నిలదీశారు నియోజకవర్గ ప్రజలు. ఆరు గ్యారంటీలంటూ మోసం చేశారని, హామీలు అమలు చేయకుంటే ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
టైం ఉంది. 4 సంవత్సరాలలో పనులు చేయడానికే ఇక్కడ ఎన్నుకున్నారని ఆయనకు తెలుసు, మీకు తెలుసు. మరి గతంలో లాగా అయిపోయింది నా పని, 4 సంవత్సరాలు గడిచిపోయినా, 5 సంవత్సరాలు గడిచిపోయినా ఇక్కడ ఏ పని చేయకున్నా కూడా కేసులు పెట్టో, బెదిరించో, ఎదిరించో, అట్లాంటి వాళ్ళని కూడా కలుపుకుపోయే పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కూడా కష్టపడతారు. ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట తప్పకూడదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ కాబట్టి వాళ్ళు కష్టపడుతున్నారు. వారి కష్టాన్ని కూడా చూడండి. ఎమ్మెల్యే ఏమైనా ఉట్టిగా కూర్చోలేదు ఇక్కడ. ఎమ్మెల్యే కూడా మీకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చడం కోసం హైదరాబాద్ పోతున్నారు. అందరు మినిస్టర్లను కలుస్తాడు, కలిసి అక్కడ రావాల్సిన ఫండ్ అంతా కూడా తనదే కాకుండా ఇంకా అందరినీ కూడా బతిమలాడి మన కాన్స్టిట్యున్సీ కోసం తీసుకొస్తుంది. మరి ఇంకా కూడా ఎప్పుడూ కూడా 100కి 100% పని జరగదు. పని జరుగుతూనే నిరంతరం ఇది జరిగే ప్రక్రియ. దీన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఇవాళ ముఖ్య కార్యక్రమం ఏంటిది? మనకు స్వరాజ్యం తీసుకొచ్చింది ఎవరు పోయా? గాంధీ. ఆ గాంధీ గారి ఆశయాలను మనం భావితరాలకు, ముందు తరాలకు కూడా చెప్పాలని ఈ కార్యక్రమం. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాల్లో అందరినీ పొందుపరిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరూ కూడా సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, ఈ దేశం.